Praise the Lord. దేవునితో ప్రతిదినం. అనవసరమైన వాదనలు ఎందుకంట? సాధారణంగా ఇంటిలో భర్త మరియు భార్యకు మధ్య ఏదో ఒక విషయంలో మాట మాట పెరిగి గొడవలు జరుగుతూ ఉంటాయి. జాగ్రత్తగా పరిశీలిస్తే ఆ గొడవ మొదలవడానికి కారణం చాలా చిన్నదే ఉంటుంది. ఉదాహరణకి చట్నీలో ఉప్పు తగ్గిందనో అని భర్త అనడంతో వెంటనే భార్య కోపంతో ఏదో ఒక మాట అనడం, గొడవ అక్కడే మొదలవుతుంది. అంతే, అక్కడి నుండి ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఆ చిన్న వాగ్వాదం ఆ కుటుంబంలో ఉన్న సమాధానాన్ని పాడు చేస్తుంది. సాతాను మన ఇంటిలో లేదా మనం నివసిస్తున్న స్థలములో, ఉద్యోగంలో, వ్యాపారంలో, సేవ చేసే చోట అనవసరమైన వాదనలు పుట్టించే వారిని మన ముందుకు తీసుకొస్తాడు. మనం కలిగి ఉన్న సమాధానాన్ని, మనశ్శాంతిని పాడు చేయడానికి ప్రయత్నిస్తాడు. వాళ్ళు ఏదో ఒక మాట అంటారు, మనం తట్టుకోలేక తిరిగి మరొక మాట అంటాం. అదే వాదనకు దారితీస్తుంది. ఒక విషయం జ్ఞాపకం ఉంచుకోండి, ఎప్పుడైనా ఒక మూర్ఖుడు వాదిస్తున్నప్పుడు వానితో ఎవరైనా తిరిగి వాదిస్తారో వారు కూడా మూర్ఖునితో సమానమే. మూర్ఖునితో వాదించువాడు కూడా మూర్ఖుడే. మనము మూర్ఖులము కాదు అంటే అనవసరమైన వాదనల జోలికి వెళ్ళకూడదని అర్థం. ఒక వేటగాడు అడవిలో నుంచి ఒక కోతిని తెచ్చు తెచ్చుకొని పెంచుకుంటున్నాడు. చక్కగా దానికి ఆహారం పెడుతూ మంచిగా చూసుకుంటున్నాడు. ఆ వేటగాడు ఒకరోజు కోతిని చూసి, నిన్ను మేపడం వ్యర్థం అన్నాడంట. అప్పుడు ఆ కోతి ఎందుకు అన్నట్టుగా చూసిందంట. నిన్ను ఇంతగా పోషిస్తున్నాను, కనీసం నేను పడుకున్నప్పుడు దోమలు నన్ను కుట్టకుండా కూడా చూడలేకపోతున్నావు నువ్వు అన్నాడంట. నీలాంటి దాన్ని పెంచడం వ్యర్థం అని కోతితో గొడవ పెట్టుకున్నాడంట. అప్పుడు కోతికి కోపం వచ్చింది, రోషం వచ్చింది. నాలాంటి దాన్ని పెంచడం వ్యర్థం అంటావా? ఈ రోజు నుంచి నీ మీద ఏ దోమ వాలుతుందో చూస్తా అని చెప్పి కంకణం కట్టుకుంది. ఆ రోజు రాత్రి ఆ వేటగాడు పడుకున్నప్పుడు అతని ముఖం మీద దోమ వాలిందంట. అప్పుడు ఆ కోతి తుపాకీ తీసి దోమను కాల్చగా ఆ గుండు కాస్త వేటగానికి తగిలి మరణించాడంట. అవసరమంటారా కోతితో వాదం?
ఆ కోతితో వాదం పెట్టుకొని తన ప్రాణాన్నే కోల్పోయాడు. ఆ కోతికి ఏమైనా అయిందా? ఏమీ కాలేదు. గమనించండి, మనం ఎవరితోనైనా వాదం పెట్టుకుంటామో వారికి ఏమీ కాదు, కానీ మనం కలిగి ఉన్న సమాధానాన్ని, మనశ్శాంతిని మనం పోగొట్టుకుంటాం. ఈ సత్యం మర్చిపోవద్దు. సాతాను మన జీవితంలో కొన్ని కోతులను, అనగా వాదములను పుట్టించే వారిని ప్రవేశపెట్టడం ద్వారా మనం కలిగి ఉన్న నెమ్మదిని, రక్షణ ఆనందాన్ని పోగొట్టుకుంటాం. జాగ్రత్త! రక్షించబడిన సమాధానకర్తను కలిగిన మనము సమాధానాన్ని అనుభవించవలసిన వారమై ఉన్నాం. కావున తొందరపడి ఏ విధమైన వాగ్వాదాలకు చోటు ఇవ్వద్దని మనవి చేస్తున్నాను. దేవుడి మాటలను దీవించునుగాక. Praise the Lord.